ఓం శుభంకర్యే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్య సిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. సర్వాబాధా ప్రశమనం త్రైలోక్యస్యాఖిలేశ్వరి ఏవమేతత్వయా కార్యం అస్మద్వైరి వినాశనం. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. మేషరాశి వారికి సెప్టెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. మేషరాశి వారికి వృత్తి వ్యాపారాల యందు ఏమాత్రము మార్పు ఉండదు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, గతంలో కూడా కొన్నిసార్లు మీకు హెచ్చరించాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. మీరు మీకు తెలియకుండానే ఒక భయములోకి ప్రవేశిస్తున్నారు. ఏదో ఒక తెలియదు, ఒక భయము మిమ్మల్ని వెంటాడుతుంది. అది ఏమాత్రము మంచిది కాదు. ఆ భయము మిమ్మల్ని, మీకు ఉన్నటువంటి ఏదైతే సంకల్పాలని అది నిర్వీర్యపరుస్తుంది. అలాగే మీరు చేసేటువంటి కొన్ని పనుల యందు ఆ భయము మిమ్మల్ని వెంబడించుకుంటూ వస్తుంది. మీరు ముందుకు సాగలేరు. వృత్తి వ్యాపారాలు నార్మల్గానే ఉంటాయి, ఎందుకంటే అవి బాధ్యత. అక్కడ మీరు భయపడ్డా, లేకపోతే అక్కడ మీరు ఏదో ఒక రకమైనటువంటి భావనతో ఉన్నా అవి చేయాల్సిందే. అవి చెయ్యకపోతే కుటుంబం నడవటం కష్టం అనేటువంటి ఒక భావన. కొన్ని కొన్ని సందర్భాలు ఇష్టంగా జరుగుతాయి, కొన్ని కొన్ని సందర్భాలు కష్టముగా ఉన్నప్పటికీ ఇష్టముతో పూర్తి చేస్తారు. ఇటువంటి సందర్భంలో మేషరాశి జాతకులు కొంత జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి భయాలని పెట్టుకోకండి. మానసిక అప్రశాంతత అనేటువంటిది అప్పుడప్పుడు ప్రతి ఒక్కరికి కూడా వస్తుంది. అన్నీ ఉన్నవాడికి వస్తుంది, ఏమీ లేనివాడికి వస్తుంది, మధ్యంతరంగా ఉన్నవాడికి వస్తుంది. ప్రతి చిన్న విషయం మీద కూడా భయాన్ని పెట్టుకుంటూ జీవనాన్ని గడిపితే కష్టం. ఇక్కడ వృత్తిలో మీరు ఆ భయాన్ని గనక ప్రదర్శించినట్లయితే, సర్వసాధారణంగా ప్రదర్శించరు. ఇందాక చెప్పిన విధంగా ఒక్కవేళ తట్టుకోలేక భయాన్ని మీరు ప్రదర్శించినట్లయితే మీరు చులకన భావనతో మిమ్మల్ని చూడటం జరుగుతుంది. కాబట్టి వృత్తి వ్యాపారాల యందు కొంత శ్రద్ధని పెట్టుకోండి, అనవసరమైన భయాలను పెట్టుకోవద్దు. మీకు రానిది మీరు చేయకండి. వచ్చిన పని ఏదైనా సరే నిర్మోహమాటంగా చేయండి.
రాని పని ఏదో ప్రయత్నం చేస్తాములే, ఏదో వచ్చు అనుకున్నానులే, లేదా ఎవరైనా సహాయం చేస్తారులే అనుకుని చెయ్యొద్దు. మీకు వచ్చిన పనిని మీరు చేస్తే విజయం తప్పదు వృత్తి వ్యాపారాలలో. అలాగే విద్యార్థులు పరీక్షా కాలంలో కూడా కొంత భయానికి గురవుతూ ఉంటారు. పరీక్షా కాలంలో ఏ రాశి వారికైనా భయం ఉంటుంది అని మనం అనుకోవచ్చు. కానీ మేషరాశి జాతకుల భయం వేరు, నెగటివ్తో కూడుకున్నటువంటి భయం. ఏదో అయిపోతుంది, ఫెయిల్ అయిపోతానేమో, నాకు ఇది రాదేమో, నేను రాసింది కరెక్ట్ కాదేమో అనేటువంటి ఒక భయానికి లోనైపోతారు. అది ఏమాత్రం మంచిది కాదు. ధైర్యముగా ఉండండి. దక్షిణామూర్తిని ఎక్కువగా స్మరణ చేసుకోండి. విద్యార్థులు దక్షిణామూర్తిని ధ్యానము చేయండి. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే నమః అనేటువంటి నామాన్ని స్మరణ చేయండి. విద్యార్థులు ప్రయాణ సమయములో మేషరాశి వారు కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. మీ యొక్క ఆప్తమిత్రుడైన, బంధువైన, సోదరుడైనా, సోదరి అయినా వారి వాహనాలను తీసుకుని నడపకండి. ఏ కారణము లేకుండా ఎవరితో కూడా గట్టిగా మాట్లాడి గొడవ పడకండి. ప్రమాదాలు మనకి చెప్పిరావు. ఏదో ఒక క్షణకాలములో, రెప్పపాటు కాలములో ప్రమాదాన్ని మనం పుంచి ఉంటాం. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక విదేశాలలో ఉన్నటువంటి మేషరాశి వారికి స్థానచలనము, ఉద్యోగ మార్పిడి కొంతమందికి ఉంటుంది. ఉద్యోగము ఉన్నది ఉన్నట్టుగా ఊడిపోవటం, అదేంటండి విదేశాల వారికి ఒక రకంగా ఉంటుంది, స్వదేశస్తులకి ఒక రకంగా ఉంటుంది అంటే తప్పనిసరిగా ఉంటుంది. వారు దూరంగా ఉన్నారు కాకుండా ఇక్కడ రాత్రి కాలములో వారు పనిచేస్తూ ఉంటారు. అప్పుడు గ్రహస్థితుల యొక్క ప్రభావం వారి మీద ఉంటుంది. ఇక్కడ కాలమాన పరిస్థితి ప్రకారంగా వీరికి ఈ విధంగా ఉంటే కొంత ప్రతికూలత వాతావరణంలో వారు ఉంటారు. కాబట్టి ఉద్యోగ విషయంలో విదేశాలకు సంబంధించి కంపెనీల్లో పనిచేసేటువంటి వారికి కొంత ఉద్యోగములో ఒత్తిడి అనేటువంటిది తప్పదు. ఉద్యోగము ఊడినా ఊడవచ్చు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. స్థానచలనం వచ్చినప్పటికీ దానిని మనము గ్రహించి అవసరం ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ఇప్పుడు మీరు మారకపోయినా ఒక 2 ఏళ్లలో తప్పనిసరిగా మీరు మారాల్సినటువంటి సందర్భాన్ని మీ జాతకం మీకు తెచ్చిపెడుతుంది. అవివాహితులకి ఎవరికైతే గనక వివాహం కాలేదో అటువంటి వారికి వివాహ సంబంధములు మెరుగుపడతాయి. సంతానము లేనటువంటి వారికి సంతానపరమైనటువంటి యోగ్యత కనబడుతోంది. ఒక రకమైనటువంటి ఆనందోత్సాహాలు ఈ ఇరువురికి కూడా ఉంటాయి. అలాగే ప్రేమ వ్యవహారాల యందు మాత్రము చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైనటువంటి వ్యక్తులని ఇష్టపడటము, కుటుంబానికి సంబంధం లేనటువంటి వ్యక్తులని ఇష్టపడటము, మనకి సంబంధం లేనటువంటి వ్యక్తులను ఇష్టపడటము, ఏదో ఒక రకంగా బలవంతంగా ఒప్పించి పెళ్లి చేసుకుందామనేటువంటి ఒక ఆలోచనకి రావటము ఏమాత్రము శుభప్రదము కాదు. తల్లిదండ్రులు చెప్పినటువంటి సంబంధానికి అంగీకార భావాన్ని చెప్పండి. అలాగే మీ స్థాయికి తగ్గటువంటి సంబంధాలని మీరు వెతుక్కుని, లేకపోతే వచ్చినటువంటి వాటిని అనుగుణము చేసుకుని వివాహం చేసుకుంటాము చాలా శుభప్రదము. పౌర్ణమి తర్వాత కొన్ని కొన్ని చికాకులు ఉన్నప్పటికీ మానసికముగా ఎంతో ఆనందంగా ఉంటారు. బంధుమిత్రులతో కలయిక, ఆహ్లాదకరమైనటువంటి విందు వినోదాలకి హాజరవుట, ముఖ్యంగా గృహములో మీకు సంబంధించినటువంటి ఒక మంచి గుర్తింపు లభించుట, కష్టానికి తగ్గ ఫలితము వ్యాపారస్తులకు కానీ ఉద్యోగస్తులకు కానీ లభించుట, అధికారులను కలవట, ఇవన్నీ కూడా పౌర్ణమి తర్వాత మేషరాశి వారికి జరుగుతాయి. ఇలాగే ఈ యొక్క సెప్టెంబర్ నెలలో గోచారమురీత్యా మేషరాశి వారు ఏ పూజ చేసుకుంటే మంచిది అని మనం గనక చూసినట్లయితే, వ్యాధుల నుంచి బయటపడాలన్నా, భయము నుంచి బయటపడాలన్నా, అలక్ష్మీ దోషములు తొలగాలన్నా, స్థిరలక్ష్మీ ప్రాప్తి చెందాలన్నా, మంచి ఉద్యోగములో నిలకడ సంపాదించాలన్నా, మంచి విద్య బుద్ధులు కలగాలన్నా గణపతిని ఆరాధన చేయటము శ్రేయోదాయకం. గణపతి స్మరణ చాలా మంచిది. గణపతి దేవాలయంలో ఈ నవరాత్రుల్లో కానీ తర్వాత కానీ ఎప్పుడైనా సరే ఒకరోజు అన్నదానము చేయించండి. అన్నదానము చేయటము ద్వారా ఎంతో దివ్యమైనటువంటి ఫలితాలని మేషరాశి జాతకులు పొందగలుగుతారు. అలాగే గణపతి స్మరణ, అలాగే విద్యార్థులు దక్షిణామూర్తి స్మరణ, ఉద్యోగస్తులు వ్యాపారస్తులు ఎవరైనా సరే గణపతిని ఎక్కువగా ధ్యానము చేయటం చాలా సులభమే కదండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. సర్వకార్యముల యందు కూడా మన యందే ఆ స్వామిని ఉండమని ప్రార్థన చేయండి. విజయము తథ్యము. ప్రథమం శైలపుత్రీ చ ద్వితీయం బ్రహ్మచారిణి తృతీయం చంద్రఘంటేతి కూష్మాండేతి చతుర్థకం పంచమం స్కందమాతీతి షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాలరాత్రీతి మహాగౌరీతి చాష్టకం నవమం సిద్ధిదాత్రీ చ నవదుర్గా ప్రకీర్తితాః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరములో సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు దేవీ నవరాత్రుల్ని మన శుభంకరి దేవస్థానంలో అత్యంత వైభవోపేతంగా మనం చేసుకుంటున్నాం. రెండవసారి అమ్మవారికి శతచండీ యాగాన్ని మనం చేస్తున్నాం. పోయిన సంవత్సరము ఎవరెవరైతే గనక ఈ శతచండీ యాగములో గోత్రనామాలను నమోదు చేసుకున్నారో వారందరూ కూడా ఈ సంవత్సరము మీ పేరును నమోదు చేసుకోండి. తప్పకుండా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఈ యొక్క చండీ యాగంలో పాల్గొనండి. శతచండీ యాగము అంటే 100 సార్లు దుర్గా సప్తశతి 13 అధ్యాయాలని కూడా పూర్వాంగ ఉత్తరాంగ సహితంగా పారాయణ మరియు 10 సార్లు హోమాన్ని మనం చేయటం జరుగుతుంది. అందున నవరాత్రుల్లో మనము, మన పిల్లలము, మన కుటుంబ సభ్యులు అందరము కూడా సఖ్యతతో ఉండాలి. ఎప్పుడూ కూడా అమ్మవారి అనుగ్రహం మనందరం మీద ఉండాలి అని ఈ శతచండీ యాగాన్ని చేస్తున్నాం. మీరందరూ గోత్రనామాలను నమోదు చేసుకోండి. దేవీ నవరాత్రులలో దేవాలయంలో జరిగేటువంటి అలంకరణ సేవలకి కూడా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుని 9 రోజులు కూడా 10 రోజులు కూడా వారి వారి సేవలని అందిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరము కూడా అందించండి. మీ యొక్క దివ్యమైనటువంటి సేవ ద్వారా మరింత గొప్పగా ఈ నవరాత్రుల్ని మనమందరము కలిసి చేసుకుందాం. రండి, అమ్మవారిని దర్శించండి, పూజలో పాల్గొనండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే.